వేసవి ఉష్ణోగ్రతల దృష్ట్యా బాటసారుల దాహార్తిని తీర్చేందుకు కోనేరు బసవయ్య చౌదరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పూర్వ విద్యార్థులు చలివేంద్రం ఏర్పాటు చేయడం అభినందనీయమని మాజీ ఎమ్మెల్యే యలమంచిలి రవి అన్నారు. పూర్వ విద్యార్థులు అనేక సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పారు. పాఠశాల రుణం తీర్చుకునేందుకు పూర్వ విద్యార్థులు పాఠశాల అభివృద్ధికి పూర్వ విద్యార్థులు కృషి చేస్తున్నారని అన్నారు.
కోనేరు బసవయ్య చౌదరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో పటమటా సెంటర్లో చలివేంద్రం ఏర్పాటు చేశారు. ఈ చలివేంద్రాన్ని మాజీ MLA Yalamanchili Ravi, Nellore Subbarao ribbon cut చేసి ప్రారంభించారు. అనంతరం ఆయన మజ్జిగ పంపిణీని ప్రారంభించి బాటసారులకు మజ్జిగను అందజేశారు. ఈ సందర్భంగా యలమంచిలి రవి మాట్లాడుతూ సామాజిక సేవా కార్యక్రమాల్లో కూడా ముందుండి చేయాలని ఆలోచనతో ముందుకు వెళ్తున్నారు. పూర్వ విద్యార్థులు అందరూ సహకరిస్తున్నారు. పాఠశాల అభివృద్ధిలో కూడా వీరు భాగస్వాములవుతున్నారు. స్కూల్ కుర్చీలు, తాగునీరు సదుపాయం కల్పించారు. ఒక భవన నిర్మాణానికి పూర్వ విద్యార్థులు సహకరించారు. మెయిన్ బిల్డింగ్ కూడా పూర్వ విద్యార్థులు ప్రభుత్వం సహకారంతో నిర్మాణం చేయడం జరిగిందన్నారు. విజయవాడలో గాంధీజీ మున్సిపల్ హై స్కూల్ తర్వాత ఏర్పాటైంది పురాతనమైంది కోనేరు బసవయ్య చౌదరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అని తెలియజేశారు. పాఠశాల రుణం తీర్చుకోవడానికి తాము పాఠశాలలో మౌలిక సదుపాయాలు కల్పించడంతో పాటు అభివృద్ధి చేస్తున్నామని అన్నారు.
పూర్వ విద్యార్థులు అందరూ చాలామంది దీన్ని సపోర్ట్ చేస్తా అందరూ చేయటానికి ముందుకు వస్తున్నారు. అదేవిధంగా స్కూల్లో కూడా అభివృద్ధిలో కూడా ఈ పూర్వ విద్యార్థులందరూ స్కూల్ అభివృద్ధిలో కూడా భాగం చేసుకుంటా మాకు అంటే రీసెంట్గా స్కూలులో గోడ ఎత్తు తగ్గిందని చెప్పి దానిపైన ఫెన్సింగ్ వేయటం, అట్లాగే వాటర్ ఇది ఫెసిలిటీ, కుర్చీలు స్కూలుకు కావాల్సినవి అవన్నీ కూడా ఏర్పాటు చేయటం జరిగింది. ఇవన్నీ కూడా స్కూలు అభివృద్ధిలో భాగంగా కూడా ఈ పూర్వ విద్యార్థులందరూ కూడా కలిసి చేయడానికి ముందుకు రావటం జరుగుతుంది. గతంలో కూడా స్కూలు డెవలప్మెంట్లో ఒక బిల్డింగ్కి కూడా పూర్వ విద్యార్థులు అందరూ కలిసి చేయటం జరిగింది. దాదాపు ఇవాళ ఉన్న మెయిన్ బిల్డింగు అదంతా పూర్వ విద్యార్థులను గవర్నమెంట్ సహకారంతో ఇద్దరిది కలిపి మ్యూచువల్గా చేసుకోవటం జరిగింది.
పూర్వ విద్యార్థి వల్లూరు శివప్రసాద్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం పటమటలో చలివేంద్రం నిర్వహిస్తున్నామని అన్నారు. యలమంచిలి రవి సహృదయంతో ఆయన కాంప్లెక్స్లో ఒక షాప్ ఇవ్వడంతో క్రమం తప్పకుండా చలివేంద్రం నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. పూర్వ విద్యార్థులు ఇచ్చిన విరాళాలతో జూన్ వరకు మజ్జిగ చలివేంద్రాన్ని నడుపుతామన్నారు. ప్రతి సంవత్సరం 10వ తరగతి బెస్ట్ అవుట్ గోయింగ్ స్టూడెంట్కు 20,000 రూపాయల చొప్పున ఉపకార వేతనం ఇవ్వాలని నిర్ణయించామన్నారు. ప్రతి సంవత్సరం ఆగస్టు 15న ఈ కార్యక్రమం నిర్వహిస్తామన్నారు.
కంటిన్యూస్గా ఇక్కడ మేము ఒక చలివేంద్రం నిర్వహించగలుగుతున్నాం. దానికి మా పూర్వ విద్యార్థులందరూ ఇతోధికంగా వారి వారి విరాళాలు ఇవ్వడం మూలంగా చక్కగా మజ్జిగ పంపిణీ జరుగుతుంది. మొత్తం మే జూన్ వరకు మళ్ళీ వర్షాలు పడే వరకు నిర్వహిస్తున్నాం. దీనికి ముఖ్యంగా మాకు సీనియర్లు, మాకు మార్గదర్శులైనటువంటి కంచెర్ల కనకారావు గారు, అట్లాగే మా బ్యాచ్కి సంబంధించినటువంటి బోస్బాబు గారు దీనికి ముఖ్య సూత్రధారులు. వారి ఆధ్వర్యంలో ఒక రూపాయి అనేది వేస్ట్ చేయకుండా, ఒకళ్ళని అడగకుండా అందరూ వాలంటరీగా స్వచ్ఛందంగా విరాళాలు ఇచ్చి ఈ మజ్జిగ చలివేంద్రం నిర్వహిస్తుంది జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇలాగే మా కార్యక్రమం జరగాలని కోరుకుంటూ, అట్లాగే మాకు దాతలైనటువంటి అందరూ కూడా వారి వారి కుటుంబ సభ్యులతో అందరూ బాగుండాలని, ముఖ్యంగా మాకు ఈ స్థలానికి మాకు పర్మనెంట్గా అలాట్ చేసినటువంటి మా సోదరుడు అట్లాగే వారి వారసుడైనటువంటి యలమంచిలి రవి గారు మంచి పొజిషన్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
కోనేరు విజయ మాట్లాడుతూ 53 సంవత్సరాల తర్వాత పూర్వ విద్యార్థులంతా కలిసి సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లు తెలియజేశారు.
క్రితం 53 సంవత్సరాల తర్వాత కలిసామండి. ఆ కలయికకి ముఖ్యంగా సిటీ కేబుల్ వారికి, TV5 వారికి చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకనంటే మేము ఎక్కడెక్కడో ఉన్నాము, మీరు స్క్రోలింగ్ వేయటం మూలాన మా స్టూడెంట్స్ అందరూ చక్కగా కలిసి ఈ కార్యక్రమాలన్నీ నిర్వర్తిస్తున్నాము. అందుకని మీకు ప్రత్యేకంగా మా ధన్యవాదాలు.